Welcome to N R K Narrates. దేవుని పరిశుద్ధమైన ప్రశస్తమైన నామానికి స్తుతులు స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలు తెలియజేస్తున్నాను. క్రైస్తవ్యంలో కలుపు మొక్కలు బాగా పెరిగిపోతున్నాయి. క్రైస్తవ్యాన్ని భ్రష్టు పట్టించడానికి, క్రైస్తవ్యాన్ని దిగజార్చడానికి బయట వాళ్ళ కర్లే, క్రైస్తవ్యంలోని సేవకులే ఎక్కువగా కారణమవుతున్నారు. అందులో కొత్త కొత్త పద్ధతులు తీసుకొచ్చి, లేనిపోని సిద్ధాంతాలు తీసుకొచ్చి, మూఢనమ్మకాలను, అంధభక్తులను తీసుకొచ్చి, అలాగే ఇతర సంప్రదాయాల్లోని ఆచారాలను, సంప్రదాయాలను ఇందులోకి తీసుకొచ్చి క్రైస్తవ్యాన్ని భ్రష్టు పట్టిస్తున్నారు. ఇప్పుడు కొత్తగా బనానా బాబాలు వచ్చారు క్రైస్తవ్యంలోకి. కర్చీపులు అమ్ముకోవడం అయిపోయింది, నూనెలు అమ్ముకోవడం అయిపోయింది, మట్టిని అమ్ముకోవడం అయిపోయింది. ఆ బిజినెస్ ఇప్పుడు డల్ అవటంతో ఇప్పుడు పండ్లు అమ్ముకొని బ్రతికేస్తున్నారు బనానా బాబాలు, బనానా బాబాలు. కొంతమంది సేవకులు వారు చర్చికి వచ్చేటప్పుడు, వాళ్ళు మీటింగ్స్ పెట్టినప్పుడు బనానాలు తీసుకొచ్చి ఆ బనానాలు పంచిపెట్టి, బనానాలు తింటే మీకు పిల్లలు పుడతారు, ఈ బనానాలు తింటే మీ రోగాలు పోతాయి, ఈ ఆశీర్వదించబడిన ప్రార్థన చేసిన ఈ బనానా తింటే మీ సకల ఆ దరిద్రాలు పోతాయి, ఆశీర్వాదాలు వస్తాయి అన్నట్టుగా బిల్డప్ ఇస్తున్నారు. ఇది ఎంత మూఢనమ్మకం అండి, ఎంత అంధభక్తి అండి, ఎంత లోకాచారం అండి. ఒకసారి చూడండి ఆ వీడియోస్ చూడండి. కొంతమంది పాస్టర్లు, ముఖ్యంగా శ్యామ్ కిషోర్ పాస్టర్, అలాగే అమ్మతేజ. ఈ అమ్మతేజ ఈ మధ్య చాలా ఇబ్బందికరమైన పరిస్థితుల్లోకి క్రైస్తవ్యాన్ని తీసుకువెళ్తున్నారు. చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. అమ్మతేజ, ఇంకొక పాస్టర్, ఇంకొక పాస్టర్లు ఇలా చేస్తున్నారు. ఒకసారి ఆ వీడియో చూడండి.
This is an anointed fruit.
అరటికాయల ద్వారా పిల్లలు పుడతారా? అరటికాయల ద్వారా పిల్లలు పుడతారా అంటే విశ్వాసం ఉంచు, దేవుడు అద్భుతం జరిగిస్తాడు. కొట్ట.
Banana Baba say, Banana Baba say, Banana Baba say,
ఈ అరటికాయలు తింటుండగానే పీసీఓడి లయమైపోవాలా, ఫైబ్రాయిడ్స్ లయమైపోవాలా.
ఆ పండు put it on on your stomach.
ఈ అరటికాయలు ఎవరైతే స్పాన్సర్ చేశారో వారు కూడా దీవించబడాలా. ఈ అరటికాయలు తింటుండగానే అద్భుతము జరగాల. పన్నెంటి బిడ్డలు వారికి కలుగునుగా.
చూశారుగా అక్కడ ఆ ఆ వీడియోలో అమ్మతేజ గారు, శ్యామ్ కిషోర్ గారు, మరొక పాస్టర్ మరొక పాస్టర్ ఇప్పుడు అక్కడ బనానాలు పెట్టి, ఈ బనానా తీసుకుంటే మీకు ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ పోతాయి, గర్భంలో ఏమున్నా ప్రాబ్లమ్స్ వెళ్ళిపోతాయి, హార్మోన్స్ ప్రాబ్లమ్స్ పోతాయి. గర్భం రాకుండా అడ్డుకుంటున్న ప్రతి ప్రాబ్లం ఈ అరటిపండు ద్వారా పోతుంది. ఈ బనానా బాబాలు చెప్పటం. పాస్టర్లు బాబాలు ఎందుకు కావాలండి? ఈ బనానాలు పంచిపెట్టడం ఏంది, యాపిల్స్ పంచిపెట్టడం ఏంది, ఈ వ్యాపారం చేయటం ఏంటి? ఇది వ్యాపారం కాదు. మీరు ఫేమస్ అవ్వడానికి, మీ చర్చ్ ఫేమస్ అవ్వడానికి, మీ మినిస్ట్రీ ఫేమస్ అవ్వడానికి ఇది చేస్తున్న ఫక్తు వ్యాపారం కాదు. ఒకళ్ళ మించి ఒకళ్ళు చేస్తున్న ఈ యొక్క ఒక పెద్ద వ్యాపారం, మోస వ్యాపారం కాదు. ఆనాడు యేసుప్రభు వారు తన మందిరంలో వ్యాపారం చేస్తున్న వారిని, రోకళ్ళు మార్చుతున్న వాళ్ళని, విచ్చలవిడిగా ప్రవర్తిస్తున్న వారిని యేసుప్రభు వారు ఆ మందిరం నుంచి వెళ్ళగొట్టి, నా మందిరము సకల జనులకు ప్రార్థనా మందిరం అనబడుతోంది, మీరు దాన్ని దొంగలగుగా చేశారని వారిని కోప్పడ్డాడు. అక్కడి నుంచి వారిని వెళ్ళగొట్టాడు. ఇప్పుడు క్రీస్తు మందిరంలో మందిరం పేరట జరుగుతున్న ఈ తంతేందండి? ఇంతమంది కర్చీపులు అమ్ముకున్నారు, నూనె బాటిల్స్ అమ్ముకున్నారు, రకరకాల షీల్డ్స్ అమ్ముకున్నారు, వస్త్రాలు అమ్ముకున్నారు, కేకులు బిర్యానీలు అమ్ముకున్నారు. ఎక్కడి నుంచో ఇస్రాయేల్ నుంచి మట్టి తీసుకొచ్చాం, నువ్వు నీళ్లు తీసుకొచ్చామని చెప్పారు. ఆ బిజినెస్ స్టార్ట్ చేసి సంపాదించుకున్నారు. ఇప్పుడు ఈ బనానాల బిజినెస్ వచ్చేసింది. ఎవరో పెద్ద హిందూ సంప్రదాయానికి చెందిన బాబాలు కూడా ఇట్లే చేస్తారండి. పూలు ఇచ్చి, పండ్లు ఇచ్చి, ఆ ఫలాలు ఇచ్చి మీకు గర్భం వస్తుంది పో, మీకు సంతానం కలుగుతుంది, నువ్వు బిజినెస్లో దీవించబడతావు, నీకు డబల్ డబల్ లాభాలు వస్తాయని వాళ్ళు చెప్తూ ఉంటారు. ఇప్పుడు వాళ్ళకి ఇక్కడ ఇక్కడ క్రైస్తవ పాస్టర్లకి పెద్ద తేడా లేదు, ఇక పెద్ద తేడా లేదు. వాళ్ళు అలానే చేస్తున్నారు, వీళ్ళు అలానే చేస్తున్నారు. ముఖ్యంగా శ్యామ్ కిషోర్, అమ్మతేజ అమ్మతేజ అయితే ఇంకా మరీ టూ మచ్ అయిపోయింది ఈ మధ్య. పేరు పెట్టి పిలవడం, బైబిల్లు సమర్థించని విషయాలు చేయడం, మళ్ళీ డిబేట్లు అంటాం. మళ్ళీ ఎవరన్నా ఏమనంటే నన్ను ఆ చిన్న అన్నయ్య నన్ను చీదరించుకుంటున్నారు, నన్ను అసహించుకుంటున్నారు, ఇంకొకళ్ళకంటే ఎక్కువ పోతున్నారు అనే ఒక దుగ్ధ ఉంది. ఎవరికంటే దుగ్ధ? క్రైస్త బైబిల్ సమర్థించని, క్రైస్తవ సిద్ధాంతం సమర్థించని విషయాలన్నీ చెప్పేస్తూ చొప్పిస్తూ ఉంటే ఎవరు మాట్లాడకూడదు, నా దారి నాదంటే ఎట్లా? క్రైస్తవ్యాన్ని నిండా ముంచుతారా మీరు? అన్యుల దగ్గర క్రైస్తవ్యాన్ని ఆ దారుణ దిగజారుస్తారా మీ చర్యల వల్ల, మీ ఇబ్బందికరమైన పరిస్థితుల వల్ల? ఎవరండి మీకు చెప్పింది? ఇంకా శ్యామ్ కిషోర్ గారు కూడా అంతే తయారయ్యారు.
ఈ స్వస్థతల పేరిట, ఈ బనానాల పేరిట, పండ్ల పేరిట చేసే వ్యాపారం మామూలుగా ఉండదు. ఇక ఈయన చూసి ఇంకొకళ్ళు, ఈయన చూసి ఇంకొకళ్ళు. ఇది మూఢనమ్మకం కాదు. లోకం నుంచి మనం వేరైన క్రైస్తవులు విశ్వాసులు అంటే ఎవరు? We are separated from the world. లోకం నుంచి, లోక ఆచారాల నుంచి, లోక సంప్రదాయాల నుంచి, లోక సిద్ధాంతాల నుంచి వేరైన ప్రజలమే క్రైస్తవులు. మళ్ళా లోకాచారాలు, ఈ బనానాలు, పువ్వులు, పండ్లు, పలాహారాలు తీసుకొచ్చి తింటే సంతానం కలుగుతుందని చెప్తారు. ఏంటండి? ఏమనంటే ఇది విశ్వాసం కాదా, ఇది విశ్వాసం కాదంటారు. ఎస్, గర్భఫలం ఇచ్చేది దేవుడే. కానీ బనానా తింటేనో ఇంకేదో తింటేనో గర్భం రాదు. దేవుడు ఇస్తాడు అంతే తప్ప ఇలాంటి అంధవిశ్వాసం, మూఢ విశ్వాసం, లోక విశ్వాసం కలిగి ఉండొద్దని మరొకసారి మీకు తెలియజేస్తున్నాను. ఇటువంటి వారిని నమ్మొద్దండి. క్రైస్తవులారు ఒక్కసారి ఆలోచించండి. ఇటువంటి వారికి చాలా మంది భక్తులు వెళ్తూ ఉన్నారు. అదేదో ఆశ్రమానికి, ఆశ్రయానికి పోయినట్టుగా పోతూ అక్కడ బనానాలు తీసుకుంటున్నారు. దానికోసం కొట్లాట, దానికోసం క్యూ, దానికోసం టికెట్లు. ఎంత చండాలం పనికిరాదండి. దేవుడు ఆజ్ఞను అతిక్రమిస్తే, క్రైస్తవ సిద్ధాంతం చెప్పని చేస్తే మహా గొప్ప శిక్ష ఉంటుంది. జాగ్రత్త, ఎప్పటికైనా భయపడండి. అమ్మా, తల్లి, బాబు, అక్క, తమ్ముడు, చెల్లి, మీకు ప్రాబ్లం ఉండొచ్చు, మీకు సంతాన లేమి కలిగి ఉండొచ్చు, అనారోగ్యం ఉండవచ్చు. కానీ ఇటు ఇది మాత్రం పరిష్కారం కాదు. బనానాలు తీసుకొని, పూలు తీసుకొని, పండ్లు తీసుకొని మీకు మాకేదో స్వస్థత కలుగుతుందంటే అది కలగకపోక మీరు ఇంకా కృంగుదలకు గురి కావడం అనేది ఖచ్చితంగా జరుగుతుంది. కానీ విశ్వాసం ఉంచండి, దేవుడు కార్యం జరిగిస్తాడు. ప్రార్థన యందు మెలకువగా ఉండండి, విశ్వాసము గట్టిగా పట్టుకోండి, దేవుడు మీ పట్ల తప్పకుండా కార్యం జరిగిస్తారు. కానీ ఇటువంటి మూఢ అంధ లోక విశ్వాసాల వైపు, ఆచారాల వైపు వెళ్ళకని మీకు సవినయంగా మనవి చేస్తున్నాను. Thank you very much. God bless you.